జీవితంలో ఎన్నో కష్టాలు చూసి అలసిపోయిన బతుకులకు సీఎం జగన్మోహన్ రెడ్డి వైయస్సార్ పెన్షన్ కానుకతో భరోసా కల్పించారని మంత్రాలయ ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి అన్నారు. కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలంలో కొత్త పెన్షన్లు మంజూరైన సందర్భంగా పెంచిన మూడు వేల రూపాయలు పెన్షన్ను ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి చేతుల మీదుగా లబ్ధిదారులకు స్వయంగా అందజేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ప్రకారం సీఎం జగన్ పెన్షన్ మూడు వేల రూపాయలు పెంచారని, పెరిగిన పెన్షన్ వల్ల అవ్వాతాతలకు మంచి జరుగుతుందన్నారు. పెన్షన్ పెంపుతో లబ్ధిదారు కళ్లల్లో ఆనందం కనిపిస్తుంది అన్నారు. రాష్ట్రాన్ని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి బాటలో నడిపించడంతో పాటు అవినీతికి తావు లేకుండా సంక్షేమ పథకాలు మన ప్రభుత్వం అందిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో యువనేత ప్రదీప్ రెడ్డి, పురుషోత్తం రెడ్డి, రామ్మోహన్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, అధికారులు, వైసీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జిల్లా మంత్రాలయం నియోజకవర్గ పరిధిలోని పెద్దకడబూరు మండల కేంద్రంలోన నూతన పింఛను పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి గారు హాజరయ్యడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు మాట ఇచ్చిన మాట ప్రకారము అవ్వలకైతేమి, తాతలకైతేమి, వికలాంగులకైతేమి, అక్క చెల్లెళ్ళకైతే, అన్నదమ్ములు ప్రతి ఒక్కరికి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఆయన నేను నాలుగు సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు పెంచుకొని పోతాను, అలాంటి నాలుగు సం నాలుగో సంవత్సరం మీకు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పిన మాట ప్రకారము ఆయన నిలబెట్టుకోవడం జరిగింది. నిజంగా జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చింటే మాట ప్రకారం నిలబ నిలబడతాడు. ఎందుకంటే ఆయన కుటుంబము మీకు ముందే తెలుసు, రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అంటే మాట నిలబెట్టుకునే కుటుంబం అని ప్రతి ఒక్కరికి తెలుసు. మీరందరూ ఆలోచించి, అలాగే పెన్షన్లు కూడా ఇప్పుడు తొంభై రెండు పెన్షన్లు ప్రతి గ్రా గ్రామ మండలానికి అన్ని కొత్త కూడా రావడం జరిగింది. ఇంకా కొన్ని కూడా వెరిఫికేషన్లో ఉన్నాయి, అవి కూడా త్వరలోనే వస్తాయి. ఎవరు కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. గత ప్రభుత్వంలో మూడు వేలు పెన్షన్లు వచ్చాయి అప్పట్లో, ఇప్పుడు దానికి డబల్ మూడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మూడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది కొత్తగా పెన్షన్లు జగన్మోహన్ రెడ్డి ఇవ్వడం జరిగింది. ఇలాంటి పథకాలు ఇవ్వాలంటే మళ్ళా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రావాలని మీరు అందరూ ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే మాట ప్రకారం మాట నిలబెట్టుకునే కుటుంబం కావాలా. రెండు వేల పద్నాలుగులో అబద్ధం చెప్పి అధికారంలో వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఆ రోజు ఏం చెప్పాడు ఆయన? ప్రతి రైతుకు రుణమాఫీ చేస్తా అన్నాడు, డ్వాక్రా మహిళలకు అక్కా చెల్లెళ్ళకు రుణమాఫీ చేస్తా అన్నాడు. మీకు కూడా పెన్షన్ వెయ్యి రూపాయలు వచ్చేది అప్పట్లో. మూడు నెలల ముందు ఆయన రెండు వేలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి మీరు అందరూ. ఎందుకంటే ఆయన ఎలక్షన్లు వస్తే ఎన్నో మాటలు చెప్తాడు. ఇంకా ముఖ్యమంత్రి కావాలని ఆశే తప్ప పేదలకు ఏమన్నా చేద్దాము, రైతులకు ఏమన్నా చేద్దాము, యువకులకి ఏమన్నా చేద్దామని ఆలోచన లేదు. అలాంటి ముఖ్యమంత్రి మళ్ళా తీసుకొస్తే మనము చాలా ఇబ్బంది పడతామని కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాలి మీ అందరూ. తప్పకుండా మళ్ళా రాబోయే ఎలక్షన్లో ఇంకా మూడు నెలలు నాలుగు నెలలకి ఎలక్షన్ రాబోతుంది. తప్పకుండా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా మీరు అందరూ చేస్తారని నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే ఈ నియోజకవర్గం ఎప్పుడు కంచుకోటు వైఎస్ఆర్ లేని నియోజకవర్గం అని చెప్తున్నా అందరికీ. ఎందుకంటే మీరెప్పుడు రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని వదిలిపోలేదు. అలాగే రాంపురం కుటుంబ రెడ్డి సోదరుల కుటుంబాన్ని మీరు ఎప్పుడు మర్చిపోలేదు. మీకు ఎప్పుడు మేము రుణపడే ఉంటామని మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకా ఎన్నో పనులు చేసే ఉన్నాయి. మనం గత పది సంవత్సరాల అధికారంలో లేకపోయాము. ఐదు సంవత్సరాల అధికారం.
గంట అయింది కాబట్టి దయచేసి ఇక్కడే టిఫిన్ చేసుకొని వెళ్ళండి. మీకు వాటర్ కానీ టిఫిన్ కానీ.